గోడౌన్, గిడ్డంగులు, చేత కోల్డ్ స్టోరేజ్ పంజాబ్ హర్యానా ప్రాంతంలో దాదాపు మొక్కోవటానికి అటువంటి తక్కువ ధర కొనుక్కొని దీంట్లో దాచుకోవాలి, బయటకు తీసుకొచ్చి అమ్ముకోవాలి, పైసలు సంపాదించాలని చెప్పేసి పోతే ఆదాని అంబానీ ఆస్తులు ఈ తొమ్మిది ఎవరైనా కరోనా టైంలో నష్టపోయారని చెప్తారు. మరి ఎలాగ ఎట్లా వచ్చింది ఆస్తులు? ఈ వస్తువులు కొనుక్కొని మనం నష్టపోయాము, ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయం.
రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రజక వృత్తిదారులు అట్లాగనే రైతుల చట్టాలపై రజకులపై ప్రభావం అనేటువంటి అంశాన్ని సెమినార్లో ప్రధానంగా ఈరోజు ఉంచడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వృత్తులలో రజక వృత్తిదారులు బీసీల్లో అగ్రభాగాన ఉన్నారు, చేతి వృత్తులను నమ్ముకొని ఉన్నారు. మరి ప్రభుత్వమేమో వైఎస్ఆర్ ప్రభుత్వము కనీసంగా రజక వృత్తిదారులకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలను కల్పించడంలో కానీ, అట్లాగనే వాళ్ళకి దాడులు దౌర్జన్యాలు జరిగితే రజకులపైన రక్షణ చట్టం తీసుకువచ్చేటువంటి విషయంలో కానీ, అట్లాగనే వృత్తికి సంబంధించి రాను రాను కూడా రజక వృత్తి ఈరోజు సరళీకరణ విధానాలకు బలై వృత్తిని కోల్పోయి ఈరోజు ఆదాయం లేక విలవిలలాడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో దోబిఘాట్లు లేవు, దోబిఘాటు ఉంటే కరెంటు మోటార్ లేదు, కరెంటు మోటార్ ఉంటే నీళ్లు లేవు. ఇట్లాంటి అనేక సమస్యలతో ఈరోజు వృత్తి వెనకబడిపోయి ఆ రకంగా ఆదాయము పూర్తిగా నష్టపోవటం అనేటువంటి జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం గుర్తించాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలను కొన్నింటిని పెట్టింది, అవి రజకులకు ఉపయోగపడే పడినాయి. ప్రధానంగా రజకులు చనిపోతే ఎక్స్గ్రేసియా రెండు లక్షల నుంచి ఐదు లక్షల దాకా ప్రకటించింది. ఈ గవర్నమెంటు మరి జగనన్న బీమా అని చెప్పి పెట్టింది, కానీ అది రజకులకి ప్రత్యక్షంగా ఉపయోగపడటం లేదు. వృత్తిపరంగా అవసరమైనటువంటి ఆ బీమా ఏదైతే ఉందో ఆ ఉచిత బీమా కింద ఆ బీమా పథకం ఇస్తే ఉపయోగపడుతుంది. అట్లాగనే వృత్తి చేసుకునేటువంటి వాళ్ళకి వృత్తి పనిముట్లు కానీ, అట్లాగనే మళ్ళీ వాళ్ళకి అవసరమైనటువంటి ఈ ల్యాండ్రీ షాపులు కానీ, వీటికన్నిటికీ అవసరమైనటువంటి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ఒకటి ప్రకటించి ఆదుకుంటే తప్ప ఈ జిల్లాలో ఉన్నటువంటి రజకులందరూ కూడా బాగుపడేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా ఈ సదస్సులో చర్చించాము. అట్లాగనే ఈ ఈ రజకులకు సమస్యలతో పాటు ఈరోజు ఢిల్లీలో రైతులు ప్రధానంగా చాలా కాలం నుంచి నలభై రోజుల నుంచి ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలని ఖచ్చితంగా వాటిని రద్దు చేయమని చెప్పి కూడా ఈ సదస్సు సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ సమస్యలన్నింటినీ రాబోయే కాలంలో ఒక ఉద్యమ రూపంలో తీసుకుపోయి వృత్తిదారులందరినీ కూడా కలుపుకొని ఈ ప్రభుత్వాలు చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పి మేము ఈ సెమినార్లో నిర్ణయించదలుచుకున్నాం.